శ్రీవారి సేవ కోసము తిరుపతి రావడం జరిగింది. ఇప్పుడు మేము విష్ణు నిలయంలో ఉన్నాము. విష్ణు నిలయంలో పద్మావతి అమ్మవారి టెంపుల్ దగ్గర మాకు సేవా కార్యక్రమము నిర్మించారు. ఇప్పుడు మా దగ్గరికి బస్సు వస్తుందట. ఆ బస్సులో అమ్మవారి దగ్గరికి తీసుకెళ్తారు. అక్కడ మా సేవా కార్యక్రమం నిర్వహిస్తాము. ఇప్పుడు వచ్చేసి విష్ణు నిలయంలోనే ఉన్నాము, రెడీ అవుతున్నాము. మా ఫ్రెండ్స్ ఇల్లు, మా ఫ్రెండ్స్ కూడా సేవ కోసమే వచ్చారు. ఇక్కడికి సేవకులందరూ వస్తున్నారు. ఎక్కడ ఏ టెంపుల్లో ఎవరికి సేవ కార్యక్రమం పడ్డది అనేది ఇక్కడే చెప్తారు. ఇక్కడ అలాగే కొంత క్లాసెస్ కూడా ఉంటుంది. క్రమశిక్షణతో సేవ చేయాలనే దాని గురించి క్లాసెస్ చెప్తారు. చెప్పిన తర్వాతకి ఎవరెవరు ఏ టెంపుల్కి పోవాలో ఆ టెంపుల్కి వెళ్తారు. వీళ్ళంతా మా ఫ్రెండ్స్. వీళ్ళు ఆల్రెడీ రెడీ అయ్యి రావడం జరిగింది. నేను కూడా పోవాలి, రెడీ కావాలి, రావాలి, వీళ్ళతో పాటు సేవా కార్యక్రమంలో పాల్గొనాలి, ఈ క్లాసెస్ కూడా వినాలి.